హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భారత్లో జనాభా నూట నలభై కోట్లకు పైగానే ఉంటుంది రోజు రోజుకు జనాభా పెరుగుతుంటే దేశంలో వాహనాల సంఖ్య కూడా పెరుగుతోందని చెప్పొచ్చు ఈ క్రమంలోనే ముఖ్యంగా కార్లను కొనేందుకు జనం ఆసక్తి చూపిస్తున్నారు డిమాండ్కు తగ్గట్లుగా ఎప్పటికప్పుడు కార్ల తయారీ కంపెనీలు భారీ అభిరుచులకు అనుగుణంగా అందుబాటు ధరలో కొత్త కొత్త కార్లను లాంచ్ చేస్తూ వస్తున్నాయి దాదాపు ప్రతి నెలలోనూ ఎన్నో కంపెనీల నుంచి విభిన్న మోడల్స్ వస్తున్నాయి ఇప్పుడు కూడా ప్రముఖ కార్ల సంస్థలు వచ్చేటది వినూత్న స్టైలింగ్ ఆకర్షణీయ ఫీచర్లతో ఎన్నో కొత్త కార్లు ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నాయి ఇక ఇప్పుడు రాబోయేసి కూడా మారుతి సుజుకి హిందై నిసాన్ కియా నుంచి కాంపాక్ట్ ఎస్యుబి రాబోతోంది ఇక ఇవి పది లక్షల కంటే తక్కువ ధరకే అందుబాటులో ఉండనున్నాయి వెంజు ఎస్యుబి హిందాయ్ వెంజు ఎస్యుబి సెకండ్ జనరేషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మధ్యలో మార్కెట్లోకి రానుంది ఫీచర్లు డిజైన్లలో చాలా మార్పులు ఉంటాయని అంటున్నారు ఈ కారు ధర పది లక్షల లోపే ఉండొచ్చని అంచనా హిందాయ్ వెంజు వేరియంట్పై ఆధారపడి ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల నుంచి పదమూడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల వరకు ఉండనుంది స్కోడా కైలాక్ ఎస్యూబీ ఈ స్కోడా కైలాక్ ఎస్యుబి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ధర ఎక్స్ షోరూమ్ ఎనిమిది పాయింట్ ఐదు లక్షలుగా ఉండొచ్చని అంచనా ఇక కొత్త కారులో ఒక లీటర్ టీఎస్ఐ టర్బో పెట్రోల్ ఇంజన్ సిక్స్ స్పీడ్ మాన్యువల్ సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ గేర్ బాక్స్ ఉంటాయి ఇందులో ఐదుగురు సౌకర్యవంతంగా వెళ్లేందుకు వీలుంటుంది అధునాతన డిజైన్తో వస్తోంది మారుతి సుజుకి ఫ్రాంక్స్ ఎస్యూబి ఫేస్ లిఫ్టెడ్ మారుతి సుజుకి ఫ్రాంక్స్ ఎస్యూబి ఎన్నో కొత్త ఫీచర్లతో రెండు వేల ఇరవై ఐదు మధ్యలో అమ్మకానికి రానుంది ఇది హైబ్రిడ్ పవర్ ట్రైన్ ను కలిగి ఉంటుంది ప్రస్తుతం కొనుగోలుకు అందుబాటులో ఉన్న ఫ్రాంక్స్ ధర ఏడు పాయింట్ ఐదు ఒక్క లక్షల నుంచి పదమూడు పాయింట్ సున్నా నాలుగు లక్షలుగా ఉంది సుజుకి ఫ్రాంక్స్ ఎస్యూబి పది లక్షల లోపు ఉండనున్నట్లు అంచనా నిసాన్ మాగ్నైట్ ఎస్యూబి నిసాన్ మాగ్నైట్ ఎస్యూబి కొత్త ఫేస్ లిఫ్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలోనే అప్డేటెడ్గా వచ్చే అవకాశాలున్నాయి డిజైన్లో చాలా మార్పులుంటాయి ప్రస్తుత మాగ్నైట్ ధర ఆరు లక్షల నుంచి పదకొండు పాయింట్ రెండు ఏడు లక్షలుగా ఉంది కియా సిరోస్ కియాసిరోస్ ఎస్యూబిని రెండు వేల ఇరవై ఐదు మధ్యలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి ఈ కారు ప్రస్తుతం తయారీ దశలోనే ఉంది పది లక్షల లోపే ధర ఉండనున్నట్లు తెలుస్తోంది పెద్ద టచ్ స్క్రీన్ డిజిటల్ క్లస్టర్ అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెన్స్ అసిస్టెన్స్ తో సహా పలు ఫీచర్లు కలిగి ఉంటుందని తెలుస్తోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే